మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేట్ మండల కార్యాలయ ఆవరణలో వామపక్ష పార్టీలు నిరసన తెలుపుతూ షామీర్పేట్ బస్టాప్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా తరలివెళ్లి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు డీజీ సాయిల్ గౌడ్, ఏఐటియుసి మండల కార్యదర్శి నరేంద్ర ప్రసాద్, సిఐటియు మండల కార్యదర్శి కిష్టప్ప, ఏఐటియుఈ నాయకులు నరేంద్రచారి, సిఐటియు ఏఐటియుసి మండల నాయకులు పాల్గొన్నారు.
కార్మిక వ్యతిరేక విధానాలు, అదేవిధంగా బడ్జెట్కు సంబంధించి మరి కార్మికులకు అనుకూలంగా లేని బడ్జెటు, మరి బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నటువంటి బడ్జెట్గా కార్మిక సంఘాలు ఏఐటిసి, సిఐటియు ఇంకా అనేక కార్మిక సంఘాలు ఈరోజు నిరసన కార్యక్రమం తెలిపి మెమోరాండం ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సిఐటియు నాయకులు కిష్టప్ప గారు, ఏఐటిసి రైతు సంఘం నాయకులు మరి దశరథ్ గారు, నిమ్మల నరసింహ గారు, ఎం రమేష్, ఇంకా నరేంద్రచారి, జంగయ్య, ఏఐటిసి సిఐటియు నాయకులు, మరి రైతు సంఘం నాయకులు, బీసీ సంఘాల నాయకులు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఏదైనా ఈ ఫిబ్రవరి 2న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కార్మికులకు కానీ కర్షకులకు కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని దానికి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీమా రంగంలో 100% ఎఫ్డిఐ వ్యతిరేకించండి అని మనం కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విద్యుత్ సంస్కరణలను వ్యతిరేకించండి, పెట్రోల్ డీజిల్ పన్నులు రద్దు చేయాలని, రైతును రుణమాఫీ పథకం అమలు చేయాలని, అదేవిధంగా లేబర్ కోడ్ రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వం నిధులు పెంచి స్కీమ్ వర్కర్లకు కార్మికులుగా గుర్తించాలని ఈ ప్రధాన డిమాండ్స్తో ఈరోజు నిరసన కార్యక్రమం తెలిపి మనం ఈరోజు షామీర్పేట్ మండల తహసీల్దార్ గారికి విజ్ఞప్తి పత్రం ఇస్తా ఉన్నాం.
ఏదైనా సరే 10 సంవత్సరాల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ స్టేట్లో ఉన్నది. మనం చూసాం గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలు వచ్చినా కార్మిక వర్గానికి, రైతులకు మరి వారికి అనుకూలంగా బడ్జెట్ తేవడం లేదు. వారి అనుకూలంగా పథకాలు ఎన్నికల ముందు వాగ్దానాలు చేస్తున్నారు కానీ అవి అమలుపరచడంలో విఫలమవుతా ఉన్నారు. ఏదైనా సరే వామపక్ష పార్టీలుగా ఈరోజు మేము పెద్ద ఎత్తున కార్మిక వర్గం నిజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 90% ఉన్నటువంటి పేద వర్గాలు మరి వాళ్ళ అనుకూలంగా బడ్జెట్ లేకుండా ఇప్పుడున్నటువంటి పాలకులు తీసుకొస్తా ఉన్నారు. ప్రధానంగా బీజేపీ పార్టీ మరి కులం పేరుతో, మతం పేరుతో, దేవుళ్ళ పేరుతో అధికారం ఎక్కి 10 సంవత్సరాలు మళ్ళీ 11వ సంవత్సరాలు మన ప్రభుత్వం చేస్తున్న రైతు వ్యతిరేక విధానాలు కొన్ని నిరసనగా అనేక ఉద్యమాలు రైతు సంఘాలు చేపడుతున్నా మరి ఒప్పుకున్నట్టే ఒప్పుకొని అవి అమలుపరచడంలో విఫలమవుతున్నది. దానికి సంబంధించి రాబోయే కాలంలో కార్మిక వర్గాన్ని, రైతు సంఘాలను, అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వంపై మరి పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాం.
కార్మికులకు అందరికీ ధన్యవాదాలు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని ఏఐటీసీ తరపున, సిఐటి తరపున, రైతు సంఘాల తరపున, సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీల తరపున అన్ని మండలాల దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఎందువలనంటే మన భారతదేశంలో మూడవసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత కార్మికులు కానీ కర్షకులకు కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇంకో విషయం చెప్పాలంటే భారతదేశానికి స్వతంత్రం రాకుండా ముందు కూడా కార్మిక చట్టాలు ఉండేటివి. అలాంటి కార్మిక చట్టాలను కూడా నరేంద్ర మోడీ తీసేసి 4 కోళ్లను పెట్టాడు. అవి ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే అంత దుర్మార్గంగా ఉన్నాయి. కానీ భారతదేశం స్వతంత్ర భారతదేశం అంటాం, కానీ కార్మికులకి ఎలాంటి స్వతంత్రం లేదు, ఎలాంటి హక్కులు లేవు. ఈరోజు సెంట్రల్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏది పెన్షన్ అయితే ఉందో, పిఎఫ్ నుంచి వచ్చే పెన్షన్ ఏదైతే ఉందో ఈరోజు ఎంత దుర్మార్గంగా ఉందంటే అంత దుర్మార్గంగా ఉంది. కానీ ఓల్డేజ్ పెన్షను గ్రామాల్లో ఇస్తున్నారు. ఈరోజు ప్రభుత్వాలు కొన్ని రాష్ట్రాల్లో 4000 ఇస్తున్నారు, 2000 ఇస్తున్నారు. కానీ కంపెనీలో పనిచేసి 35 సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత ఒక కార్మికునికి 1000 రూపాయలు వస్తుంది, 1200 వస్తుంది, 200 వస్తుంది, 3000 వస్తుంది. దానికి నిరసనగా మేము ఈరోజు నరేంద్ర మోడీకి ఏం చెప్తున్నామంటే, మీకు ఎలాంటి మీకు కార్మికుల పైన ప్రేమ ఉంటే ఈ తక్షణమే ఈ మినిమం వేజ్ని, మినిమం పెన్షన్ పెంచాలని. అదేవిధంగా ఈరోజు ఆంధ్రాలో చూడండి 4000 ఇస్తున్నారు, అంటే ఓల్డ్ ఏజ్ పింఛను 4000 ఇస్తున్నారు. నేను గత 35 సంవత్సరాలు పనిచేశాను, నాకు 3600 పెన్షన్ వస్తుంది. కానీ ఈ బడ్జెట్లోనన్నా కార్మికులకు పెన్షన్ ఎక్కువ చేస్తారని అందరూ ఆశ చూశారు. కానీ సెంట్రల్గా ఢిల్లీలో కూడా మన ట్రేడ్ యూనియన్లన్నీ మీటింగ్ పెట్టినారు. కానీ మన వాళ్ళందరూ అడిగింది ఏంటంటే సుమారు మినిమం పెన్షన్ 700, 7500 ఇవ్వండి అని చెప్పింది. కానీ దానిని కూడా ఆమోదించకుండా పోయిన ఈ నెలలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా కార్మికులకు కానీ కర్షకులకు కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా ఆ ప్రవేశ బడ్జెట్ పెట్టారు. దీనికి నిరసనగానే ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. పబ్లిక్ కూడా అందరూ గమనించాలి, రైతులు కానీ కర్షకులు కానీ అందరూ పాటించి రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమం చేసినా దానికి అందరూ వచ్చి బలపరచాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా comrades.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.